మొన్నే మొన్నటితో ఎలక్షన్ క్యాన్వాసింగ్ అయిపోయింది. వచ్చా, షూటింగ్ మొదలు పెట్టేద్దాం నా మంచి ఊపులో వచ్చాను. ఇప్పుడు షూటింగ్ మొదలు పెట్టలేదు. సరే, దాంతో ఈ యొక్క ఫంక్షన్కి రావడం ఒక రకంగా ఏదైతే నేను ఈ నలభై ఐదు రోజులు యాభై రోజులు మిస్ అయ్యానో అది కెమెరాని ఇవాళ ఈ ఫంక్షన్ ద్వారా దాన్ని తీర్చుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎవరు మార్చు నిర్మాత బాబీ టిక్కా గారు, అలాగే శ్రీనివాస్ గారు అండ్ శశి కిరణ్ టిక్కా గారు వాళ్ళ ఆయన సమర్పించిన satyabhama, సుమన్ గారు దర్శకత్వం వహించిన satyabhama సినిమా ఈ యొక్క టీజర్ రిలీజ్కి రావడం చెప్పాను, చాలా సంతోషంగా ఉంది. అలాగే నా ఆశీస్సులు సినిమాకి. ఎందుకంటే satyabhama అన్నది కొన్ని పేర్లు ఉంటాయి. ఆ పేర్లు వినగానే మనం తలుచుకోగానే మనలో ఒక తెలియని ఒక వెన్నెముకలో ఒక కిలికించుతాలంటాం, అంటే ఒక వైబ్రేషన్. కొన్ని కొన్ని పదాలు ఉంటాయి వాడతాం మనం కిలికించుతాలని. మన తెలుగు భాషలో అదే గొప్ప. మేము ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో వాడాము ఆ పదం కిలికించితానలో జాడవిలో. అది ఇట్లాంటి భాష మన తెలుగు భాష. సరే, భాష గురించి కాదు ఇప్పుడు ఇక్కడ, అంటే ఆ ఒక అనుభవం మనకు కలుగుతుంది. అట అలాంటప్పుడు మరి ఒక ఉచ్చరిస్తూ ఉంటారు, ప్రయాణే గరుడ రూఢం పారిజాత హరం హరిం satyabhama యుతే ధ్యాయేత్ సర్వకార్యార్థ సిద్ధయ్య అంట. దేవుని తలుచుకుంటాం, ఓకే, శ్రీకృష్ణుడు రాముడు ఇవన్నీ, కానీ ఆ పక్కన ఎవరున్నారు? యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ పారిజాత పుష్పాన్ని హరించడానికి వెళ్ళినప్పుడు పక్కన satyabhama ఉంది. సో ప్రయాణే గరుడ రూఢం పారిజాత హరం హరిం satyabhama యుతిం ధ్యాయేత్ సర్వకార్యార్థ సిద్ధి, అటువంటి పేరు satyabhama. అండ్ ఎం ఉమెన్ ఎంపవర్నెస్ పేరు కూడా satyabhama. ఎందుకంటే మరి శ్రీకృష్ణుడు ఉండొచ్చు అష్టభార్యలని, కానీ వాళ్ళలో ఆయన్ని తన చెప్పు చేతుల్లో అంటే ఒక సత్య విధేయుడిగా చేసుకున్న ఒకే ఒక భార్య అది satyabhama.